నూరేళ్లు బ్రతికిన వాడు కనీసం చిట్ట చివరి క్షణంలోనైనా శుభవార్త వింటాడు. అసలు ఒకటి సుఖకారకము కానిది, ఒకటి శుభవార్త లేనిది జీవితం ఉండదు. ఎక్కడో అక్కడ ఏదో ఒకటి సంతోషించదగ్గ విషయాన్ని ఈశ్వరుడు ఉంచుతాడు. ఎందుకంటే ఆ సుఖం లేకపోతే మనిషి తెప్పరిల్లడు, మనసుకి సంతోషం ఉండదు. అది లేకపోతే దుఃఖాన్ని తట్టుకోలేడు. అందుకే కొంత పాపాన్ని తీస్తాడు, కొంత పుణ్యాన్ని తీస్తాడు. తీసి ఇప్పుడు ఆ పాపానికి ఫలితాన్ని దుఃఖ రూపంలో ఇస్తాడు. దుఃఖపడాలి. దుఃఖపడాలంటే ఇది సిద్ధాంతం, కొంచెం జాగ్రత్తగా పట్టుకోవాలి. దుఃఖపడడానికి ఒక ఉపకరణం ఉండాలి. ఆ ఉపకరణము శరీరం. ఇది లేదనుకోండి ఎలా దుఃఖపడతారు? ఇది ఉంది, ఇది ఉంది కాబట్టి దీనికి ఏదో జ్వరం వచ్చిందనుకోండి, అప్పుడు బాధపడతాడు జ్వరంతో. ఇది ఉంది, ఇది ఉంది కాబట్టి దీనికి ఆకలి వేసిందనుకోండి, బాధపడతాడు ఆకలేస్తోందని. దీనికి దాహం వేసిందనుకోండి, బాధపడతాడు నీళ్లు కావాలని. ఇది లేదనుకోండి ఎలా బాధపడతాడు? దేంతో బాధపడతాడు? దేంతో సుఖపడతాడు? సుఖపడాలన్నా దుఃఖపడాలన్నా ఒక ఉపకరణం ఒకటి ఉండాలి. ఆ ఉపకరణము శరీరం. అందుకే ఆత్మహత్య మహాపాతకం. ఈశ్వరుడు దాంతో అనుభవించేసేరా నీ పాపాన్ని పుణ్యాన్ని, అక్కడతో పోతుంది ఆ గొడవ అన్నాడు. నేను తట్టుకోలేనని దీన్ని చంపేస్తే అప్పుడు ఇంకో పెద్ద పాపం వచ్చి ఖాతాలో పడుతుంది. అందుకే ఈశ్వరుడిచ్చిన ఉపకరణంతో ఈశ్వరుడి చేత నిర్ణయింపబడినటువంటి సుఖదుఖాల్ని అనుభవించేయాలి. అనుభవించేస్తే అక్కడతో ఆ పాపం పుణ్యం పోయి. కామకోటి పీఠాధిపత్యం వహించిన చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారికి ఒక్కగానొక్క చెల్లెలు. ఆమె ఎంతో దరిద్రం అనుభవించారు. ప్రపంచమంతా ఆయన అంతేవాసులే. అయ్యో ఆవిడంత బాధపడుతున్నారు, మేమందరం కలిసి ఆవిడికి కొంత ఆర్థిక సహాయం చేస్తామన్నారు. మహాస్వామి కాసేపు కళ్ళు మూసుకుని తెరిచి అన్నారు, ఈ జన్మలో చేసిన పాపం అనుభవించేయనివ్వండి, దరిద్ర రూపంలో అయిపోతుందిగా. కాబట్టి ఇది ఉంటే తప్ప అనుభవించడం కుదరదు. కానీ దీంతో వచ్చాం కాబట్టి ఇవాళ దుఃఖం అనుభవిద్దామని ఎవరైనా మానసికంగా సిద్ధపడతారా? ఈశ్వర ఇవాళ నీ ఇష్టం, ఏమైనా దుఃఖం ఇస్తే ఇచ్చేయి అనుభవించేస్తాను అంటామా? అనలేము. ఈశ్వర సంతోషంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. మరి సంతోషంగా ఉండాలంటే పుట్టింది మర్త్యలోకంలో, వెనక చేసిన పాప పుణ్యాలున్నాయి. ఒక్క పుణ్యానికే ఫలితం ఇవ్వడం ఎలా కుదురుతుంది? పాపానికి కూడా ఫలితం ఇవ్వాలిగా. ఇచ్చేవాడు చెప్పిస్తాడా? ఎదురుగుండా నిలబడి, ఏమోయ్ కోటేశ్వరరావు, నువ్వు ఫలానా జన్మలో ఫలానా పాపం చేశావు, దానికి తప్పదోయ్, ఇవాళ ఈ ఫలితం ఇస్తున్నాను, అందుకు అనుభవించేయి అని చెప్తాడా? ఆయన ఏం చెప్పడు. వెనుక నన్నుయుతానవు విభుతలంతు అంటారు పోతన గారు. గుప్తంగా ఉంటాడు, ఎదురుగుండా ఏం కనపడడు, ఫలితాలను ఇచ్చేస్తూ ఉంటాడు. అందుకే ఈశ్వరుడు అన్న మాటకంత శక్తి ఎందుకు వచ్చిందంటే మనం చేసిన సంకల్పం జరగాల జరగకూడదా అన్నదానికి ఆయన అనుగ్రహం కూడా తోడైతేనే. అందుకే కచ్చిత్ పురుషకారంచ దైవంచ ప్రతిపద్యతే అని అడుగుతుంది సీతమ్మ. తన ప్రయత్నం తాను చేస్తూ భగవంతుణ్ణి కూడా నమ్మి ఉన్నాడా రాముడు? భగవంతుణ్ణి విడిచిపెట్టాడా? ఆయన ప్రాపు లేని పని జరగదు. అందుకే ఆయన అనుగ్రహం అవసరం. కాబట్టి ఇప్పుడు ఆయన ఎప్పుడో చేసిన పాపపుణ్యాల్ని దు దృష్టిలో పెట్టుకుని సుఖ దుఃఖాలను ఇస్తూ ఉంటాడు. మనకి దుఃఖం ఇష్టం లేదు, సుఖం ఒక్కటే కావాలి. ఇప్పుడు ఎవరిని అడగాలి? అది తెలుసున్నవాడు నా పక్కింటివాడు కాదు. నాకు ఏ అవసరము అన్నదాన్ని బట్టి ఆ వ్యక్తిని ఆశ్రయిస్తాను. నాకు న్యాయ సలహా కావలసి వచ్చిందనుకోండి, ఒక న్యాయవాది దగ్గరికి వెడతాను. నాకు శరీరానికి అనారోగ్యం వచ్చిందనుకోండి, ఒక వైద్యుడి దగ్గరికి వెడతాను. నాకేదో ఒక కలం కావలసి వచ్చిందనుకోండి, కళాలు అమ్మే దుకాణానికి వెడతాను. నాకు ఏది అవసరమో ఆ అవసరాన్ని తీర్చగలిగిన వాడి తలుపు తడతాను. మరి ఇప్పుడు నేను గతంలో చేసిన పాపం ఏమిటో నాకు తెలియదు, పుణ్యం ఏమిటో నాకు తెలియదు. ఆ పాపానికి ఫలితం రాకుండా పోదు, నేను బాధపడవలసి ఉంటుంది, మర్త్యలోకంలో ఉన్నాను కాబట్టి తప్పకుండా ఏదో ఒక రోజున నేను ఏదో ఒక బాధ పొంది తీరవలసిందే. ఏ బాధ లేకుండా ఉండాలి, కేవలం సుఖం అనుభవించాలి అంటే ఈ శరీరం ఉండదు, దేవతలుగా పుట్టిస్తారు. అందుకే వాళ్ళకి ఎప్పుడూ ముప్పై ఏళ్ల వయస్సు, వాళ్ళకి దుఃఖస్పర్శ ఉండదు, వాళ్ళు ఎప్పుడూ సుఖమే అనుభవిస్తారు తప్ప వాళ్ళకి దుఃఖం ఉండదు. మనుష్యుడికి సుఖ దుఃఖాలు రెండూ ఉంటాయి, అది అంగీకరించి తీరవలసినటువంటి సిద్ధాంతం. అయినప్పుడు నాకు అసలు ఎప్పుడూ దుఃఖం రాకూడదండి, మంచిది. దుఃఖం రాకూడదంటే మరి చేసిన పాపం ఎలా ఎలా క్షయమవుతుంది? ఇవ్వాలిగా దానికి ఫలితం, అది విడిచిపెట్టేసిన బాణం, దాన్ని ఆపడానికి లేదు. మరి ఇప్పుడు ఎవరు దాన్ని తీర్చగలిగిన వాడు? నీకు న్యాయపరమైన సలహా కావలసి వస్తే న్యాయవాది దగ్గరికి, వైద్యపరమైన సలహా కావలసి వస్తే వైద్యుడి దగ్గరికి వెళ్ళినట్టే, నువ్వు గతంలో చేసినటువంటి పాపపుణ్యములేవో నీకు తెలియవు, కానీ పాపము చేసి ఉన్నావు కాబట్టే సుఖదుఖములను అనుభవించడానికి మర్త్యలోకంలో మనుష్య రూపంతో మనుష్య శరీరంతో వచ్చావు కనుక ఇప్పుడు దుఃఖం వద్దు సుఖమొక్కటే కావాలి అంటే గతంలో చేసిన పాపం పుణ్యం తెలుసున్నవాడెవరో వాణ్ణి ప్రార్థన చెయ్యాలి. అయ్యా, ఇత పూర్వం చేసిన మాట వాస్తవం, ఏదో చేయకుండా నేను లేను, ఏదో చేశాను తప్పకుండా, లేకపోతే అసలు ఈ శరీరం రాదు. ఈ శరీరం వచ్చింది అంటే చేసి ఉన్నాను, పాపపుణ్యాలు రెండు అనుభవించాలి. కానీ దుఃఖం అనుభవించలేను. దుఃఖం అనుభవించడం అన్న దాంట్లో మళ్ళీ రెండు ఉంటాయి. ఒకటి, అనుభవించగలిగినంత దుఃఖాన్ని ఇవ్వడం, అసలు దుఃఖమే లేకుండా చేయడం.
అసలు నాకు దుఃఖమే వద్దు. ఒకడు అనుభవించేస్తాను కానీ బాగా తగ్గించి, నేను ఎలా ఎంతైతే అనుభవించగలనో అంత రూపంగానే ఇయ్యి, అంతకన్నా మిగిలింది తగ్గించేసి. ఇప్పుడు ఎవరిని అడగాలి? ఈశ్వరుణ్ణి అడగాలి. ఆ మాట ఈశ్వరుణ్ణి అడగాలి అంటే ఎలా ప్రార్థన చెయ్యాలి అసలు ఆయన్ని? ఆ ప్రార్థన చెయ్యడం ఎలాగో మనకి చేత కాదు కాబట్టి జగద్గురువుగా వచ్చినటువంటి శంకర భగవత్పాదులు మన కోసమని కిందకి దిగొచ్చేశారు. వారు జ్ఞాన మార్గావలంబకులు. వారికి ఏమి ఇది కావాలి అది అక్కర్లేదు అన్న కోరిక వారికి ఏమి ఉండదు. కాపాలికుడు వచ్చి తలకాయ ఇమ్మంటేనే తీసుకెళ్ళిపోమన్నారు ఆయన. ఆయనకి అసలు శరీర సంబంధం లేదు, ఎప్పుడూ మహాజ్ఞానిగా నిలబడిపోయినటువంటి వ్యక్తి. అటువంటి వారు మన కొరకని కిందకొచ్చేశారు. అయ్యో వీళ్ళని ప్రార్థన చేయమంటే అసలు ఎలా ప్రార్థన చెయ్యాలో కూడా వీళ్ళకి చేత కాదు. కాబట్టి మనుష్య జన్మ ఎత్తినటువంటి ప్రతివాడు ఎలా ప్రార్థన చెయ్యాలి అన్నది నేను లోకానికి నేర్పవలసి ఉంటుంది. ఎందుకంటే నేను గురువుగా వచ్చాను, అది వారి కారుణ్యం. అందుకే శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. వారెందుకు నేర్పాలి? వారెందుకు కింద కిందకి రావాలి? ఆయనకే ఒకప్పుడు చికాకు పుట్టింది. ఆయన అన్నారు, నళినీదళగత జలమతి తరళం తత్వజీవితమతిశయ చపలం విద్ధిర్వ్యాధ్యభిమానగ్రస్తం లోకం శోకచ హంత సమస్తం అన్నారు. తామరాకు మీద నీటి బొట్టులా పరమచంచలమైన జీవితమా? ఇందులో ఎప్పుడూ అభిమానాలు, వ్యాధులు, రోగాలు ఇలాంటి వాటితోనా ఈ లోకం శోకంతో చచ్చిపోయిందన్నారు. అటువంటి శంకరులు చాలా కిందకి దిగొచ్చారు. నేను చెప్పకపోతే ఎవరు చెప్తారు వీళ్ళకి? అసలు ప్రార్థన ఎలా చెయ్యాలో చెప్పాలి. అందుకని నేను ప్రార్థన చెయ్యడం నేర్పుతానని వారు క్రిందకొచ్చి ప్రార్థన ఇచ్చారు. అందుకే ఇప్పటికీ పరమ మర్యాదతో కూడుకున్నటువంటి ఒక మాట చెప్తారు. అసలు లోకంలో ప్రార్థన చెయ్యడం ఎలా అన్న అనుమానం ఉంటే శంకరాచార్యకృతమైనటువంటి షట్పదీ స్తోత్రాన్ని చదువుకోమని చెప్తారు. దానిని మించిన ప్రార్థన ఇంకా ఉండదు. ఒక మనిషిగా ఏది కోరాలో దాన్ని శంకరాచార్యుల వారు షట్పదీ స్తోత్రంలో నిరూపణం చేసి ఉంచారు. వారిలా పేరు పెట్టగలిగినటువంటి సమర్థులు అసలు బహు తక్కువ మంది ఉంటారు. అలా పేరుంచడం ఒక్క శంకరాచార్యుల వారికే సాధ్యం. ఒకసారి శివానందలహరి అంటారు. అదే అమ్మ వైపు చెప్తే ఆనంద శబ్దం వేరు, సౌందర్య లహరి అంటారు. ఈ స్తోత్రానికి శంకరాచార్యుల వారు షట్పది అని పేరెట్టారు. దాని పేరు షట్పది. షట్పది అంటే ఆరు పాదములు ఉన్నది.
ఇందులో ఆరు శ్లోకాలు ఉంటాయి. మరి ఏడో శ్లోకం ఉంది కదండి అంటారేమో. ఏడవ శ్లోకం ఫలశ్రుతి. పై ఆరు శ్లోకాలు చదివితే ఏం జరుగుతుంది అన్నది చెప్పింది ఏడో శ్లోకం. అందుకని ప్రార్థన ఆరు శ్లోకాల్లోనే ఉంది. ఆరు శ్లోకాల్లో ఉంది కాబట్టి షట్పది కాదు, ఆరు శ్లోకాలలోనే ఉన్నది అన్న మాటకి షట్పది అనే అనక్కర్లేదు. షట్పది అని లోకంలో ఒక ప్రాణి ఉంది. పాదము అని కదూ, ఆరు పాదములున్నది అంటే ఆరు కాళ్ళున్నది. ఆరు కాళ్ళున్న ప్రాణి ఒకటి ఉన్నది, అది తుమ్మెద. తుమ్మెద ఏం చేస్తుందంటే ఎక్కడ సారభూతమైన వస్తువు ఉన్నదో, ఎక్కడ తేనె ఉన్నదో అక్కడికి వెళ్ళి వాలుతుంది. వాలి ఆ మకరందాన్ని పానం చేస్తుంది. శంకరులు అంటున్నారు, షట్పది ఎవరు అంటే బయట ఉన్న తుమ్మెద కాదు, నా మనస్సు అనేటటువంటి తుమ్మెద ఇప్పుడు పరమేశ్వరుని యొక్క రూపము అనబడేటటువంటి సరోజము మీద వాలాలి. అందుకే భగవంతుడికి సంబంధించిన ఏ అవయవాన్నైనా సరే సరోజంతోటే చెప్తారు. ముఖారవిందం, పాదారవిందం, హస్తారవిందం, నయనారవిందం, హృదయారవిందం, అన్నీ అరవిందాలే. అన్నీ అరవిందాలైతే ఎందుకు అలా? ముఖం అరవిందమే, కన్ను అరవిందమే, చెయ్యి అరవిందమే, పాదం అరవిందమే, హృదయం అరవిందమే. ఎలా అన్ని అరవిందం ఎలా అవుతాయి? అరవిందం అంటే తామర పువ్వు. అన్ని తామర పువ్వులు ఎలా ఉంటాయి అంటే, తామర పువ్వు ఎక్కడ ఉంటుందో దాని మీద తుమ్మెద వాలి అందులో ఉన్నటువంటి మకరందాన్ని పీలుస్తుంది. అలా భగవంతుని మీద ధ్యానం చేసినప్పుడు ఆయన యొక్క ఏ అవయవం మీదైనా సరే ఆరు కాళ్ళున్నటువంటి మన మనస్సనబడేటటువంటి షట్పది వాలి అందులో ఉన్న మాధుర్యాన్ని గ్రహిస్తూ నిలబడిపోతే ఆనాడు జీవితానికి ధన్యత లభిస్తుంది. అందుకే అది షట్పది, ఆరు కాళ్లతో ఉంటుంది తుమ్మెద. ఇది షట్పది మనస్సు. మన